Welcome to our channel Chinnari Neethi Kathalu.
సాధారణంగా మనకు గర్వం అనేది మూడు సందర్భాలలో చూస్తాం: విద్య, విజయం, సహాయం. అతిగా గర్వపడితే వచ్చే నష్టాలు ఈ కథలో చూద్దాం.
తెలివైన తాబేలు మరియు గర్వపడే నక్క.
ఒక పచ్చని అడవిలో అన్ని జంతువులు తమ రోజువారీ పనుల్లో బిజీగా ఉన్నాయి. ఒక గర్వపడే నక్క తన వేగం, తెలివిని చూపిస్తూ తిరుగుతోంది. నక్క గర్వంగా, ఈ అడవిలో నేను చాలా తెలివైన జంతువుని. అక్కడే ఒక మూలలో నెమ్మదిగా నడిచే కాని ప్రశాంతమైన తాబేలు ఆహారం సేకరిస్తోంది. నక్క తాబేలు నెమ్మదిగా నడవడం చూసి నవ్వింది. నక్క ఎగతాళిగా, ఏమిటి తాబేలు, నువ్వెంత నెమ్మదిగా నడుస్తావో? నీలాంటి వాడికి జీవితంలో విజయం రాదు. తాబేలు చిరునవ్వుతో ఏమీ మాట్లాడలేదు. కొద్దిసేపటికి తాబేలు ప్రశాంతంగా మాట్లాడింది. తాబేలు శాంతంగా, వేగంగా ఉండటం అన్నీ కాదు. నాతో ఒక పరుగు పోటీకి వస్తావా? అన్ని జంతువులు ఆశ్చర్యంగా చూశాయి.
<laughs> పోటీనా? నాతోనా? <laughs> ఇది నాకు చాలా ఈజీ.
పోటీ మొదలైంది. నక్క చాలా వేగంగా పరిగెత్తి ముందుకు వెళ్ళిపోయింది.
నక్క, నేనే గెలుస్తాను. కొంచెం విశ్రాంతి తీసుకుంటే ఏం కాదు. ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయింది. తాబేలు మాత్రం నెమ్మదిగా కాని ఆగకుండా ముందుకు సాగింది. విశ్రాంతి తీసుకోలేదు, ఆగలేదు. జంతువులన్నీ నిశ్శబ్దంగా చూస్తున్నాయి.
తాబేలు గమ్యానికి చేరుకుంది. అప్పుడే నక్క నిద్రలేచి వేగంగా పరిగెత్తింది. కాని ఆలస్యమయ్యింది. తాబేలు గెలిచింది! తాబేలు గెలిచింది అని జంతువులు ఆనందంగా పలికాయి. నక్కకు చాలా సిగ్గేసింది. నక్క విషాదంగా, నా గర్వమే నా ఓటమికి కారణం, క్షమించు అని అన్నది. తాబేలు చిరునవ్వుతో, నెమ్మదిగా అయినా నిరంతరంగా ప్రయత్నిస్తే విజయం ఖాయం అని పలికెను.
మరి ఈ కథ సారాంశం ఏంటంటే, నెమ్మదిగా అయినా స్థిరంగా ప్రయత్నిస్తే విజయం సాధిస్తాం. ఇతరులను తక్కువగా అంచనా వేయకూడదు. గర్వం ఓటమికి దారితీస్తుంది.